భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తాళి కట్టిన మహిళ దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. ఇక ఈయన సగటు మహిళకు న్యాయం చేయగలడా అంటూ విమర్శించారు రేణుకా చౌదరి. ప్రధాని నరేంద్ర మోడీ భార్యపై కాంగ్రెస్ సీనియర్ నేత, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆదివారం గాంధీ భవన్లో ఆమె మీడియాతో మాట్లాడుతూ మాంగళ్యం విలువ మోడీకి తెలియదని విమర్శించారు. మంగళసూత్రం గురించి ప్రస్తావించిన మహిళల్ని మోడీ అవమానించారని మండిపడ్డారు. మోడీ తాళి కట్టిన వ్యక్తి ఇప్పుడు దిక్కుమొక్కు లేకుండా పడి ఉన్నారని షాకింగ్ కామెంట్స్ చేశారు. ఒక దేశ ప్రధాని ఒక మతం గురించి మాట్లాడడం అనేది ప్రపంచంలో ఏ దేశంలో లేదు, ఒక భారతదేశంలో మాత్రమే ఉంది. బీజేపీ కలలు కంటున్న 370 సీట్లు రావడం కలగానే మిగిలిపోతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. యూపీఏ 3 ఫామ్ అవుతుంది. రాహుల్ గాంధీ మరోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పుకొచ్చారు రేణుకా చౌదరి. ఇక మోడీ లాంటి వ్యక్తి ప్రధానిగా ఉన్నందుకు దేశ ప్రజలకు ఏడవాలో నవ్వాలో తెలియడం లేదని ఎద్దేవా చేశారు రేణుకా చౌదరి.